ము మంచి వచ్చింది ఆ గంగ ఏంది జర్ర ఆగుర్రి అంటూ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని కదా ఎన్నికలు వస్తున్నాయి సంబరపడకండి పోటీ చేసేటోళ్ళ ముందు ముందుగానే ఖర్చు పెట్టపోకండి దసరా పండుగ పేరుతో దావతులు ఇవ్వకండి ఎందుకంటే ఎన్నికలు జరిగేది కష్టమే అని తెలుస్తుంది బీసీలపై బీసీల రిజర్వేషన్లపై ఇప్పటికే హైకోర్టులో పంచాయతీ నడుస్తుంది అది ఎటు కాకముందే సర్కారు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చింది అయితే ఈ ఎన్నికలు జరిగేది అనుమానమేనని న్యానిపులు చెప్తున్నారు అటు ఎన్నికల సంఘంలో పనిచేసే ఆఫీసర్లు కూడా అంటున్నారు ఒకవేళ కోర్టు ఎన్నికలు రద్దు చేస్తే ఖర్చులు పెట్టిన పైసలన్నీ కథమైనట్లే లెక్క అందుకనే జర జాగ్రత్తగా ఉండండి అంటూ సూచనలు చేస్తున్నారు ఆగుర్రి ఆగుర్రి ఆగమాకం గాకుర్రి అడివడివి గాకుర్రి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచ్ ఎన్నికలకు జెడ్పీటీసీ ఎన్నికలకు ఎంపీటీసీ ఎన్నికలకు ఎవరైతే అభ్యర్థులుగా నిలవబోతున్నారో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు యూతులకు సంబంధించి వాళ్లకు దావతలు ఇచ్చడం దసరాలకు సంబంధించి మేక కూర గొర్రలను గోసుడు మందు దావతలు ఇచ్చుడు బంజైర్రి ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎన్నికలు జరిగి ఎన్నికలకు సంబంధించిన గెలిచిన అభ్యర్థులకు సర్టిఫికేట్లు కూడా ఇచ్చి మళ్ళీ ఎన్నికలను రాష్ట్రం మొత్తం కూడా రద్దు చేసిన విషయాన్ని మీరు మర్చిపోకండి ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల పంచాయతీ తేలకుండానే మీరు స్థానిక సంస్థల ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయనే భ్రమ నుంచి బయటికి రండి ఎందుకంటే అక్కడ లాజిక్ ఉంది బీసీ రిజర్వేషన్ల విషయాన్ని పక్కన దాన్ని కంప్లీట్ చేయకుండానే ఓ పక్కన ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే ఇంకో పక్కన కోర్టుకెళ్లి పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలను ఆపాలి అంటూ సవాల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఇక స్థానిక ఎన్నికల కష్టమే కాదని ఖర్చు పెట్టుకుంటే ఇక మీ ఇష్టం తొందరపడి ఇప్పుడే దావతలు ఇవ్వకండి ఎన్నికలు ఆగితే అప్పుల పలు ఆగమవుతారు రిజర్వేషన్లు రాజ్యాంగ బద్దంగా లేవటా న్యానిపులు ఇదే మాట చెప్తురు ఎన్నికల సంఘంలో పనిచేస్తున్న ఆఫీసర్లు అదే ముచ్చట అంటున్నారు కోర్టు ఆదేశాలు వచ్చే వరకు ఆగుర్రి అంటూ కూడా చెప్తున్నారు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడంతోనే